ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే పన్నెండవ తేదీ నుండి మే పద్దెనిమిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే simha rasi వారికి ఈ వారం జీవితంలో చాలా మార్పులు సంభవించనున్నాయి. చాలా రకాల నుండి ధనాన్ని సంపాదించే అవకాశం ఉంది. మీరు ప్రజలతో బహిరంగంగా సరదాగా ఉంటారు. ప్రతి మానసిక ఒత్తిడిని దాటివేస్తారు. ఇంట్లో మరియు మీ కార్యాలయంలో మంచి ఆరోగ్యాన్ని సాధిస్తారు. అంటే మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తారు మరియు మంచి ఆరోగ్యకరమైన జీవితాన్ని. అలాగే డబ్బు లేదా భూమికి సంబంధించిన ఏదైనా విషయం కోర్టులో సస్పెండ్ చేయబడితే ఈ వారం నిర్ణయం అనుకూలంగా ఉంటుంది. దీంతో మీకు డబ్బు మాత్రమే లభించదు, కానీ మీ పేలమైన ఆర్థిక పరిస్థితి కూడా చాలా వరకు తిరిగి ట్రాక్లోకి వచ్చినట్లు కనిపిస్తుంది. అలాగే ఈ వారం మీరు మీ పాత స్నేహితుల్ని కలిసే అవకాశం ఉంది. అలాగే మీ భాగస్వామి లేదా ప్రేమికులు మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. అలాగే కుటుంబంతో సమయాన్ని గడపాలి. ముఖ్యంగా ప్రతిరోజు ప్రేమలో పడే అలవాటును మార్చుకోవడానికి ఈ వారం చాలా అవసరం. డిప్రెషన్ నుండి బయటపడడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మీరు ఇప్పుడు ఎవరితోనైనా నిజమైన ప్రేమ సంబంధంలోకి రావాలంటే మీ చెడు అలవాట్లన్నింటినీ మీరు మార్చుకోవాలి. దానికోసం మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవాలి. అలాగే ఈ వారం కెరీర్లో మీ పరిస్థితిలో మీకు అదృష్టం లభిస్తుంది. ఈ సమయంలో మీకు ఉన్నతాధికారుల నుండి సరైన ప్రశంసలు మరియు మద్దతు లభిస్తుందని ఇది చూపిస్తుంది. అదే సమయంలో మీలో కొందరు ఈ సమయంలో మీకు కావాల్సిన ప్రమోషన్ కూడా పొందవచ్చు. ఇంకా ఈ వారం విద్యపరంగా మీరు కూడా విదేశీ యాత్రకి వెళ్ళవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఈ వారం మిమ్మల్ని మరింత కష్టపడి పనిచేయడానికి ప్రేరేపిస్తుంది. కాబట్టి కష్టపడి పనిచేయండి మరియు కొనసాగించండి. ఇక simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నలభై నాలుగు సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పదహారవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.